ముక్కోటి ఏకాదశి అని ఎందుకంటారు అసలు? ఈ ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత ఏమిటి? భక్తులు ఈ ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు దేవాలయాలకి ఎందుకు క్యూ కడతారు? అసలు దీని వెనక ఉన్నటువంటి రహస్యం ఏమిటి? ఒకసారి మనం తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయాలలో ఏకాదశికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్నప్పటికీ ముక్కోటి ఏకాదశి ఒక విశిష్టమైనటువంటి ఏకాదశిగా భావిస్తారు. పద్మపురాణం ప్రకారంగా మురాసురుడనే రాక్షసుడు దేవతలకు చాలా ఇబ్బందులకు గురి చేసేవాడనమాట. బ్రహ్మదేవుడిని నుంచి వరము పొందినటువంటి కారణంగా ఆ యొక్క మురాసురుణ్ణి ఎవరూ జయించలేకపోయారు. దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని శరణవేడగా ఆయన మురాసురుడితో యుద్ధం చేసి చేశాడనమాట. ఈ యుద్ధం చాలా సంవత్సరాలు సాగటంతో శ్రీ మహావిష్ణువు సేద తీర్చుకోవడానికి ఒక గుహలో విశ్రాంతి తీసు తీసుకుంటున్నాడనమాట. ఇదే అదునుగా భావించినటువంటి మురాసురుడు శ్రీ మహావిష్ణువు మీదకు దాడి చేయటానికి ప్రయత్నించగా శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి ఒక దివ్యశక్తి ఉద్భవించి ఆ యొక్క మురాసురుణ్ణి సంహరించింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ శక్తిని చూసి సంతోషించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి పెట్టాడనమాట. ఎవరైతే ఈ ఏకాదశి తిథిన రోజున ఉపవాసం ఉండి నిన్ను స్మరిస్తారో వారికి సర్వ పాపాలు తొలగి మోక్షం లభిస్తుందని, వైకుంఠ ద్వారములు తెరుచుకుంటాయని చెప్పేసి అని వరము ఇవ్వటం అనేది జరిగింది. సంప్రదాయాల్లో ఏకాదశికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్నప్పటికీ వాటిలో అత్యంత పవిత్రమైనటువంటి విశిష్టమైనటువంటిది ముక్కోటి ఏకాదశి. ఈ పవిత్రమైనటువంటి రోజున ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకొని శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తారు అని ప్రార్థిస్తే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందుతారని చెప్పేసి అని భక్తుల యొక్క నమ్మకం. దక్షిణాయనం నుండి ఉత్తరాయణం వరకు సంధికాలము అయినందువలన ధనుర్మాసంలో దేవతలు బ్రహ్మ ముహూర్తము వంటిదని, ఈ సమయంలో వచ్చేటటువంటి శుక్ల ఏకాదశి అత్యంత శక్తివంతమైనదని, వైకుంఠంలో స్వామివారికి ఈ రోజున ఉత్తర ద్వారం గుండా భక్తులు దర్శనమిస్తాడని నమ్మకం. అందుకే ఆలయంలో ఉత్తర దిక్కున ప్రత్యేక ద్వారాన్ని వైకుంఠ ద్వారంగా ఏర్పాటు చేస్తారు. ఈ రోజున ఉపవాస దీక్షలతో రాత్రంతా విష్ణునామ స్మరణతో జాగారం చేయడం వల్ల అనంతమైనటువంటి పుణ్యం ఫలం దక్కుతుందని చెప్పేసి అని భక్తుల యొక్క విశ్వాసం. ఓం శ్రీ శ్రీమన్నారాయణే నమః.